Hi friends, welcome to Crypto Informatica YouTube channel. మనం ఈ వీడియోలో రీసెంట్గా క్రిప్టో కరెన్సీ మార్కెట్లో ఒక పెద్ద క్రాష్ అయితే జరగడం జరిగిందండి. సో దానివల్ల జరిగినటువంటి నష్టాలు ఏంటి, ఇటువంటి క్రాష్లో మనం లాస్ పోకుండా ఉండడానికి ఎటువంటి చర్యలు, ఎటువంటి జాగ్రత్తలు మనం తీసుకోవాలి అనే విషయాన్ని తెలుసుకుందామండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు అందరికి ఒక రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన క్రిప్టో ఇన్ఫర్మేటికా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి టెలిగ్రామ్ లేదా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అక్కడ మీకు క్రిప్టో మార్కెట్ అప్డేట్స్ అనేవి తెలుస్తూ ఉంటాయి. సో గత వారం శనివారం రాత్రి బిట్ కాయిన్ అనేది లక్ష ఇరవై మూడు వేల డాలర్ల దగ్గర ట్రేడ్ అవుతుందండి. ఆ టైంలో అర్ధరాత్రి రెండు రెండున్నర ఆ టైంలో ఒక్కసారిగా లక్ష ఇరవై మూడు వేల డాలర్ల దగ్గర నుంచి బిట్ కాయిన్ అనేది డైరెక్ట్గా లక్ష రెండు వేల డాలర్ల వరకు పడిపోయింది అనమాట. అంటే దరిదాపు ముప్పై శాతం వరకు కూడా ఈ బిట్ కాయిన్ అనేది పడడం జరిగింది. సో ఈ విధంగా పడడం వల్ల ఆల్ట్ కాయిన్స్ కూడా క్రాష్ అయ్యాయి. ఎంతవరకు క్రాష్ అయ్యాయి అంటే దరిదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా క్రాష్ అయ్యాయి. క్రాష్ అయ్యేసి తిరిగి కొద్దిగా రికవరీ అయ్యాయండి. కాకపోతే అన్నీ చాలా అంటే చాలా నెగిటివ్లో ఉన్నాయి. దీనికి గల రీజన్ ఏంటి అని అంటే, ట్రంప్ ఆ రోజు రాత్రి చైనా మీద హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్లు విధిస్తున్నట్టు ఒక మీటింగ్లో తెలియజేయడం జరిగింది అనమాట, అనౌన్స్ చేశారు. కానీ ఆ కేవలం ఆ అనౌన్స్మెంట్ వల్ల ఇంత క్రాష్ అనేది జరిగిందంటే దాంట్లో నిజం అనేది లేదండి. ఎందుకు అని అంటే చైనా మీద టారిఫ్లు అనేవి విధించడము ట్రంప్ ఇది మొదటిసారి కాదు. ఇంతకు ముందు కూడా చాలాసార్లు ఇటువంటి టారిఫ్లు అయితే విధించడం జరిగిందనమాట. కాకపోతే ఇక్కడ జరిగేది ఏంది ఏంటి అని అంటే, చాలామంది యూట్యూబర్స్ దాంతోపాటు ఆన్లైన్లో ఉన్నటువంటి డేటా ప్రకారము క్లియర్గా ట్రంప్ ఇటువంటి అనౌన్స్మెంట్ చేయ చేయబోతున్నాడు అనేసి ఆల్రెడీ చాలా ఎక్స్చేంజెస్కి, దాంతోపాటు అదర్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్కి వీళ్ళందరికీ కూడా ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ వెళ్ళింది అనేసి ఒక టాక్ అయితే నడుస్తుంది అనమాట. అంటే ఈ హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ అనేది విధించబోతున్నాడు అనేసి ముందే గ్రహించినటువంటి ఈ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ ఎక్కువ పెట్టుబడులు, అంటే వేల కోట్లు లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టినటువంటి ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో, ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బిట్ కాయిన్ని, ఇథీరియంని, సొలానాని ఈ విధంగా మెయిన్ మెయిన్ క్రిప్టో కరెన్సీ ఎక్కువ లార్జ్ క్యాప్, ఎక్కువ మార్కెట్ క్యాప్ ఉన్నటువంటి క్రిప్టో కరెన్సీ కాయిన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని సెల్ చేయడం జరిగిందనమాట. సో అలా సెల్ చేయడం వల్ల ఒకసారిగా మార్కెట్ అనేది క్రాష్ అయింది. సో ఇది కావాలని చేసి చేయడం అయితే జరిగిందనమాట. ఎందుకు అని అంటే రీటైల్ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో, అంటే చాలా తక్కువ అమౌంట్ పెట్టేసి ఇన్వెస్ట్మెంట్లు చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ లాసులు క్రియేట్ చేసేలా ఈ క్రాష్ అయితే చేయడం జరిగింది. దీంట్లో ఎన్నో ఎక్స్చేంజెస్ ఇంక్లూడింగ్ బైనాన్స్ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యింది అనేసి ఒక టాక్ అయితే రావడం జరుగుతుంది అనమాట. ఎందుకంటే బైనాన్స్ ఎక్స్చేంజ్ వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బిట్ కాయిన్, ఇథీరియం ఇటువంటి బిగ్గెస్ట్ క్రిప్టో కరెన్సీ కరెన్సీ కాయిన్స్ని వాళ్ళు సెల్ చేయడం జరిగింది అనేసి ఆన్లైన్లో డేటా అయితే చూపిస్తుంది అనమాట. బైనాన్స్తో పాటు అదర్ ఎక్స్చేంజెస్లు కూడా దీనికి సపోర్ట్ చేశాయి అనేసి చెప్తున్నారు. ఇంకొంతమంది చెప్తున్నటువంటి విషయం ఏంటి అంటే చైనా ఇన్వాల్వ్మెంట్ కూడా దీంట్లో ఉంది. అంటే చైనా మీద ఎప్పుడైతే హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్లు విధిస్తారు అనేసి టాక్ ముందే వచ్చిందో అప్పుడు ఒక్కసారిగా చై చైనాకు చెందినటువంటి ఇన్వెస్టర్స్, దాంతోపాటు చైనా దేశస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా, అంటే చైనా ప్రెసిడెంట్ లేకపోతే అదర్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో ఈ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ వాళ్ళందరూ కూడా ఈ ఎక్స్చేంజెస్ ఏవైతే ఉన్నాయంటే చాలా ఎక్స్చేంజెస్ చైనా వాళ్ళలో చైనా వాళ్ళు తయారు చేసినటువంటి ఎక్స్చేంజెస్ అండి. అంటే వాళ్ళు చైనా దేశస్తులు అయినప్పటికీ వేరే దేశాలలో స్థిరపడ్డారనమాట. సో ఆ ఎక్స్చేంజెస్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మేనేజ్ చేసి చైనా కూడా ఈ క్రాష్లో ఇన్వాల్వ్ అయ్యింది అనేసి ఒక టాక్ అయితే నడుస్తుందన్నమాట. సో ఈ ఓవర్ నైట్ క్రాష్ ఏదైతే ఉందో ఈ క్రాష్ వల్ల దరిదాపు ఇరవై లక్షల కోట్ల క్రిప్టో కరెన్సీ, ఈ ఇరవై లక్షల కోట్ల వాల్యూ ఉండేటటువంటి క్రిప్టో కరెన్సీ కాయిన్స్ అయితే జీరో అయిపోయాయండి. దానికి గల రీజన్ ఏంటి అంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కరెన్సీని అందరూ ఫ్యూచర్ ట్రేడింగ్ అంటే two X leverage, three X leverage, five X leverage ఈ విధంగా ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తున్నారో ఫ్యూచర్ ట్రేడింగ్స్లో వాళ్ళందరి అమౌంట్ కూడా జీరో అయిపోయింది అనమాట. ఈ విధంగా దరిదాపు ఇరవై లక్షల కోట్ల క్రిప్టో కరెన్సీ అయితే జీరో అయిందనేసి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఇది అఫిషియల్ ఇన్ఫర్మేషన్ అండి. నిజం చెప్పాలంటే దీనికంటే చాలా ఎక్కువగా క్రిప్టో కరెన్సీ అనేది లాస్ పోయారు అనేసి అంటే అంతర్గతంగా నడుస్తున్నటువంటి డిస్కషన్ అనమాట. అది అఫిషియల్గా డిక్లేర్ అయితే అవ్వలేదు. దాంతోపాటు పదిహేను లక్షల మంది వాళ్ళ దగ్గర ఉన్నటువంటి క్రిప్టో కరెన్సీ హోల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరి జీరో అయ్యాయి అనేసి కూడా చెప్తున్నారు. సో ఈ పదిహేను లక్షల మంది అనే ఈ నంబర్ ఏదైతే ఉందో ఇది చాలా తక్కువ. ఎందుకు అని అంటే ఇండియాలోనే ఆల్రెడీ క్రిప్టో కరెన్సీ ఇన్వెస్టర్స్ కోటి పైగా ఉన్నారండి. రీసెంట్గా వచ్చినటువంటి ఒక సర్వే ఏదైతే ఉందో దాంట్లో చాలామంది ఇండియన్స్ కూడా స్పాట్లో కంటే కూడా ఫ్యూచర్ ట్రేడింగ్స్లో అంటే లెవరేజ్ ట్రేడింగ్లో ఎక్కువ అమౌంట్ అనేది పెట్టి ట్రేడ్ చేస్తున్నారు. అంటే స్పాట్ కంటే కూడా two X, three X, five X లెవరేజ్లలో trade చేయడానికి చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారని చెప్తున్నారు అనమాట. సో అలాంటప్పుడు ఇండియా తరపు నుంచే ఒక కోటి మంది క్రిప్టోలో ఇన్వెస్ట్ చేసే వాళ్ళు ఉంటే ప్రపంచం మొత్తంలో ఎంతమంది ఉంటారు? సో వాళ్ళల్లో నుంచి కేవలం పదిహేను లక్షల మంది మాత్రమే అమౌంట్ పోగొట్టుకున్నారు అనేది దాంట్లో అదైతే నిజం కాదండి. ఎందుకు అని అంటే ఇంకా ఎక్కువ మంది అయితే అమౌంట్ పోగొట్టుకోవడం జరిగిందనమాట. దాంతోపాటు ఉక్రెయిన్కి సంబంధించినటువంటి ఒక బిగ్గెస్ట్ క్రిప్టో ఇన్వెస్టర్ ఎవరైతే ఉన్నారో అతను దరిదాపు ముప్పై వేల కోట్ల వరకు కూడా తన దగ్గర ఉన్నటువంటి సారీ మూడు వందల కోట్ల క్రిప్టో కరెన్సీ వాల్యూ ఉన్నటువంటి క్రిప్టో కరెన్సీ కాయిన్స్ని అతను లాస్ పోయాడనమాట. లాస్ పోయేసి అతను మొత్తం కూడా అంటే దరిదాపు ఎనిమిది సంవత్సరాల నుంచి అతని దగ్గర ఉన్నటువంటి క్రిప్టో కరెన్సీ కాయిన్స్ని అతను ఫైవ్ ఎక్స్ లెవరేజ్ తీసుకొని యావరేజ్ చేసుకుంటూ యావరేజ్ చేసుకుంటూ యావరేజ్ చేసుకుంటూ వచ్చాడనమాట. సో ఒక్కసారిగా ఈ ఈ కాయిన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఒక్కసారిగా నైంటీ ఫైవ్ పర్సెంట్ పడిపోవడం వల్ల మూడు వందల కోట్ల వాల్యూ ఉండేటటువంటి ఈ క్రిప్టో కరెన్సీ టోకెన్స్ అతని దగ్గర ఉన్నటువంటి జీరో అయిపోయినాయి. సో దాన్ని భరించలేక అతను తన ల్యాంబోర్గిని కారులోనే బలవంతంగా సూసైడ్ చేసుకొని చనిపోవడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏంటి అని అంటే క్రిప్టోలో ఇన్వెస్ట్మెంట్ అనేది చాలా అంటే ఎక్కువ అమౌంట్ మీ దగ్గర సపోజ్ ఒక యాభై వేల రూపాయలు ఉన్నాయనుకోండి, యాభై వేల రూపాయలు మీరు ఇన్వెస్ట్ చేయగలిగారు అనుకోండి, ఆ యాభై వేల రూపాయల ఇన్వెస్ట్మెంట్ ఒకేసారి చేయడము, ఒకే ఎక్స్చేంజ్లో ఉంచడము, దాంతోపాటు ఒకే కాయిన్లో పెట్టడము, ఇటువంటివి కూడా చాలా డేంజరస్ పనులు. దాంతోపాటు ఇంకా ఎక్స్ట్రాగా చూసుకుంటే ఇదంతా స్పాట్లో ఉంచితే కొద్దో గొప్ప లాసులలో మనం బయటపడే అవకాశం అయితే ఉందండి. అలా కాకుండా లెవరేజ్ ట్రేడింగ్ అనేది మనం చేస్తే అంటే టూ ఎక్స్ లెవరేజ్ అనేది, లేకపోతే త్రీ ఎక్స్ లెవరేజ్ అనేది, ఫైవ్ ఎక్స్ లెవరేజ్ అనేది, ఇటువంటి లెవరేజ్ ట్రేడింగ్స్ చేస్తా వెళ్తే ఖచ్చితంగా వాళ్ళ అమౌంట్ అనేది జీరో అవుతుంది. సో ఏ విధంగానంటే ఎగ్జాంపుల్గా చెప్పాలి అని అంటే చూడండి, లాస్ట్ ఇయర్ అంటే రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో మన హోల్డ్ చేసినటువంటి క్రిప్టో కరెన్సీ కాయిన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆల్ టైమ్ హైకి రీచ్ అవ్వడం జరిగింది. తర్వాత కంటిన్యూస్గా డౌన్ఫాల్ అనేది రావడం జరిగింది. సో దానికి రీజన్ ఏంటి అని అంటే మార్కెట్ దరిదాపు సంవత్సరం రోజుల పాటు నెగిటివ్గా ఉండే అవకాశం లేదు, ఎందుకంటే బుల్ మార్కెట్ నడుస్తున్న టైంలో. కానీ ట్రంప్ తీసుకున్నటువంటి చర్యలు, విధి విధానాలు ఏవైతే ఉన్నాయో వాటి వలన మార్కెట్ అనేది దరిదాపు చాలా ఎక్కువగా పడిందనమాట. సో ఆల్ట్ కాయిన్స్ ఏవైతే ఉన్నాయో, బిట్ కాయిన్ అనేది ఆల్ టైమ్ హైకి రీచ్ అయ్యింది, మళ్ళీ మళ్ళీ ఒక నాలుగు సార్లు ఐదు సార్లు ఆల్ టైమ్ హైని టచ్ అయ్యింది. కానీ మనకు ఆల్ట్ సీజన్ అనేది రాలేదు. ఎందుకు అని అంటే ఈ రాజకీయ అస్థిరత, తర్వాత దేశాల మధ్య ఉన్నటువంటి వాణిజ్య సంబంధాలు ఏవైతే ఉన్నాయో అవి దెబ్బతినడం వల్ల కొత్తగా ఈ మార్కెట్లోకి ఆల్ట్ కాయిన్స్లో ఇన్వెస్ట్ చేసే వాళ్ళు రాలేదన్నమాట. సో ఎంత ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ వచ్చినా వాళ్ళు కేవలం బిట్ కాయిన్, ఇథీరియం, సొలానా ఇటువంటి మెయిన్ క్రిప్టో కరెన్సీ కాయిన్స్ ఏవైతే ఉన్నాయో వాటిలోనే ఇన్వెస్ట్ చేశారు. చిన్న చిన్న కాయిన్స్ ఏవైతే ఉన్నాయో అదర్ ఆల్ట్ కాయిన్స్ వాటిలలో ఇన్వెస్ట్మెంట్లు అనేవి చేయలేదన్నమాట. కేవలం అవి మాత్రమే గ్రో అయ్యాయి. మిగతా రీటైల్ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఒక ఫైవ్ ఎక్స్ టెన్ ఎక్స్ సంపాదించుకోవాలనేసి మార్కెట్లో యాప్టోస్ కానీ లేకపోతే చైన్ లింక్ కానీ ఈ విధంగా చాలా ఉన్నాయి, కార్డానో కానీ, తర్వాత ఆర్బిట్రమ్ కానీ, జూపిటర్ అని, తర్వాత మీమ్ కాయిన్స్, తర్వాత షిబా, పెప్పే, తర్వాత చాలా రకాల కాయిన్స్లో ఇన్వెస్ట్ చేశారు. ఎందుకు అని అంటే ఈ మెయిన్ మెయిన్ కాయిన్స్ ఏవైతే ఉన్నాయో వాటికంటే కూడా ఈ చిన్న చిన్న కాయిన్స్ ఏవైతే ఉన్నాయో వాటి మార్కెట్ క్యాప్ అనేది పెరిగినప్పుడు అవి ఐదు నుంచి పది రెట్లు ప్రాఫిట్ అనేది ఇస్తాయి అన్న ఉద్దేశంతో ఇన్వెస్ట్మెంట్ అయితే చేయడం జరిగింది అనమాట. సో ఇప్పుడు మనం హోల్డ్ చేస్తున్నటువంటి ఈ కాయిన్స్ ఏవైతే ఉన్నాయో అవి లాస్ట్ ఇయర్ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో ఆల్ టైమ్ హైకి రీచ్ అయ్యాయి. దాని తర్వాత హైయెస్ట్ పొజిషన్ ఏదైతే ఉందో దాని నుంచి నాలుగు రెట్లు, ఐదు రెట్లు, కొన్ని ఏడెనిమిది రెట్లు కూడా పడ్డం జరిగింది. సో పడిన తర్వాత ఎక్కువ మంది ఊహించింది ఏంటి అని అంటే ఆల్రెడీ మార్కెట్ అనేది చాలా క్రాష్ అయ్యింది, అంటే నాలుగు రెట్లు ఐదు రెట్లు పడిపోయింది కదా, సో ఇక మీదట క్రాష్ అనేది ఉండకపోవచ్చు అన్న ఉద్దేశంతో వాళ్ళ లాసుల్ని కవర్ చేసుకోవడానికి చాలామంది ఏం చేశారు అంటే ఎక్స్ట్రా అమౌంట్ అనేది తీసుకొని వచ్చేసి two X, three X, five X లెవరేజ్లలో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అమౌంట్ని ఇన్వెస్ట్మెంట్ అయితే చేయడం జరిగింది అనమాట. సో ఈ విధంగా ఇన్వెస్ట్ చేసిన తరువాత సడన్గా ఒక్కరోజు నైట్లో మొత్తం గేమ్ ప్లాన్ ఏదైతే ఉందో అది చేంజ్ అయిపోయింది అనమాట. చేంజ్ అయిపోయేసి ఒక్కసారిగా మార్కెట్ని ఎయిటీ పర్సెంట్ పడగొట్టారు. ఆల్ట్ కాయిన్ మార్కెట్స్ని ఎయిటీ పర్సెంట్ నుంచి నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు పడగొట్టారు అనమాట. సో మీరు లీస్ట్ లెవరేజ్ ఏదైతే ఉందో ఫ్యూచర్ ట్రేడ్స్లో టూ ఎక్స్ లెవరేజ్, ఆ టూ ఎక్స్ లెవరేజ్ తీసుకొని ట్రేడ్ చేసినా కానీ మీరు కొన్న ప్రైస్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ పడిపోతే మీ కాయిన్స్ అనేవి జీరో అయిపోతాయి అన్నమాట. మీ హోల్డింగ్స్ అనేవి జీరో అయిపోతాయి. అలాంటప్పుడు నైంటీ ఫైవ్ పర్సెంట్ మార్కెట్ అనేది పడితే మీ ఆల్ట్ కాయిన్స్ అనేవి క్రాష్ అవ్వడం వల్ల మీకు ఏం మిగులుతుంది? ఎవరికి ఏం మిగలలేదు. చాలామంది కూడా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అమౌంట్ అనేది జీరో చేసేసుకున్నారు. ఇంకొంతమంది ఏం చేశారు అని అంటే తెలివిగా స్టాప్ లాస్ ఏదైతే ఉందో వాటిని పెట్టుకున్నారనమాట. అంటే ఈ ఇంత వాల్యూకి ఇంత కిందికి ఈ కాయిన్ రీచ్ అయినప్పుడు స్టాప్ లాస్ హిట్ అయ్యి అంటే ట్రేడ్ క్లోజ్ అయ్యి లాస్లో ట్రేడ్ క్లోజ్ అయ్యేలా పెట్టుకున్నారు. కానీ అక్కడ ఏం జరిగింది అని అంటే ఈ క్రాష్లో ఏం జరిగింది అని అంటే ఈ స్టాప్ లాస్ ఏదైతే ఉందో అది కూడా వర్క్ అవ్వలేదు. సో చాలామంది బ్లేమ్ చేసేది ఏంటి అని అంటే స్టాప్ లాస్ అనేది ఖచ్చితంగా హిట్ అవ్వాలి, కానీ స్టాప్ లాస్ అనేది హిట్ అవ్వకుండా అంటే స్టాప్ లాస్ ఆర్డర్ ఎవరైతే పెట్టారో వాళ్ళకు కూడా స్టాప్ లాస్ ఆర్డర్ అనేది ట్రిగ్గర్ అవ్వకుండా నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా కాయిన్ అనేది డౌన్ అయిపోయింది. అంటే చాలామంది అనేది ఏంటి అంటే ఎక్స్చేంజెస్ కూడా మోసం చేశాయి అనేసి వాళ్ళ అభిప్రాయాన్ని అయితే వ్యక్తపరుస్తున్నారనమాట. సో చాలా తక్కువ ఏదైతే ఉందో ఏమంటారు, కొంతమంది ప్రీ ముందుగానే తెలివిగా నైంటీ ఫైవ్ పర్సెంట్కి ఎప్పుడైతే క్రాష్ అయిందో అక్కడ కూడా మా కొత్త ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో అవి సక్సెస్ అవ్వాలనేసి ముందే కొన్ని ప్రీ ఆర్డర్స్ మార్కెట్ని గమనిస్తున్న వాళ్ళు పెట్టారనమాట. ప్రీ ఆర్డర్స్ పెడితే ప్రీ ఆర్డర్స్ కూడా సక్సెస్ అవ్వలేదు. అంటే ప్రీ బయ్యింగ్ ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో అవి సక్సెస్ అవ్వలేదు. స్టాప్ లాస్ ఏవైతే పెట్టుకున్నారో అవి కూడా సక్సెస్ అవ్వలేదు. కానీ లిక్విడేషన్ అయితే అయిపోయిందనమాట. అంటే మీ పొజిషన్ అనేది జీరో అయిపోయింది. అంటే మీరు పెట్టుకున్నటువంటి అమౌంట్ అనేది మొత్తం కూడా జీరో అయిపోయింది. సో ప్రీ బయ్యింగ్ ఆర్డర్ ఏదైతే ఉందో అది హిట్ అవ సక్సెస్ అవ్వకపోవడము, దాంతోపాటు స ఈ స్టాప్ లాస్ ఏదైతే ఉందో అది కూడా హిట్ అవ్వకపోవడము, ఈ రెండిటి ప్రాబ్లమ్స్ అయితే ఎవరైతే ఇన్వెస్టర్స్ ఉన్నారో వాళ్ళందరూ ఫేస్ చేశారనమాట. సో దీని వలన చాలామంది అభిప్రాయం ఏంటి అంటే ఇది ఖచ్చితంగా స్కాము, ఫ్రాడ్ అనేసి అభిప్రాయం అయితే పడుతున్నారనమాట. సో ఇదండి టోటల్గా జరిగినటువంటి విషయం. సో ఇక మీదట మీరు మీ దగ్గర ఉన్నటువంటి ఈ క్రిప్టో కరెన్సీ ఏదైతే ఉందో దాన్ని సేఫ్గా ఉంచుకోవాలంటే పొరపాటున కూడా లివరేజ్ ట్రేడింగ్ అనేది చేయకండి. సో స్పాట్లో ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తారో వాళ్ళు ఈ రోజు కాకపోయినా ఒక మూడు నాలుగు సంవత్సరాల తర్వాత అయినా కానీ మార్కెట్ కండిషన్స్ బాగున్నప్పుడు ఎప్పుడైనా కానీ వన్ ఇయర్ అవ్వచ్చు, సిక్స్ మంత్స్ అవ్వచ్చు, త్రీ ఫోర్ ఇయర్స్ అవ్వచ్చు, ఏదో ఒక టైంలో మీ అమౌంట్ రికవరీ అయ్యి తిరిగి ప్రాఫిట్స్ తెచ్చుకునే అవకాశం అయితే ఉందన్నమాట. కానీ ఎవరైతే లివరేజ్ ట్రేడింగ్, ఫ్యూచర్స్ ట్రేడింగ్ ఎవరైతే చేస్తారో వాళ్ళు ఎప్పటికైనా కానీ డేంజర్లో ఉన్నట్టే ఒకటి. సో ఈ ఫ్యూచర్ ట్రేడింగ్స్ వల్ల ఇంకొక డిసడ్వాంటేజ్ ఏంటి అంటే ఒకవేళ ఎప్పుడైనా కానీ ఒక ఎక్స్చేంజ్ మీద ఒక నెగిటివ్ టాక్ వస్తే, అంటే ఈ ఎక్స్చేంజ్ ఈ దేశంలో బ్యాన్ అయిపోతుందనో, లేకపోతే ఆపరేషన్స్ ఆపేస్తుందనో, ఇటువంటి, లేకపోతే ఏదైనా ఫ్రాడ్కు పాల్పడ్డారు, ఫ్రాడ్లో ఇన్వాల్వ్ అయ్యారు అన్నటువంటి టాక్ ఏదన్నా వచ్చితే అప్పుడు ఏం జరుగుతుందంటే మీరు ఫ్యూచర్ ట్రే ఫ్యూచర్స్ ట్రేడ్ ఏదైతే ఉందో దాంట్లో హోల్డ్ చేసినటువంటి ట్రేడ్స్ ఏవైతే ఉన్నాయో అవి నెగిటివ్లో ఉన్నప్పుడే ఒకవేళ మన దేశం ఆ ఎక్స్చేంజ్లను బ్యాన్ చేస్తే, ఎగ్జాంపుల్గా చెప్తున్నా, రీసెంట్గా బైబిట్ అనేది ఒక ఎయిట్ మంత్స్ బ్యాక్ ఇండియాలో ఆపరేషన్స్ చేయకూడదు అనేసి ఇండియా గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చింది. సో అలాంటప్పుడు బైబిట్లో ఎవరైతే ఫ్యూచర్ ట్రేడింగ్లో వాళ్ళ హోల్డింగ్స్ ఉన్నాయో అవి హోల్డింగ్లోనే minus twenty percent minus forty పర్సెంట్లో ఉన్నా కూడా వాటిని సెల్ చేసి లాసులు లాస్తో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి యూఎస్డిటీని బయటికి తీసుకొని రావడం జరిగింది. సో ఇటువంటి పరిస్థితి ఎప్పుడైనా కానీ ఏ ఎక్స్చేంజ్కైనా కానీ రావచ్చు అనమాట. సో అలాంటప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి క్రిప్టో కరెన్సీ అనేది ఎప్పుడు కూడా ఏ ఎక్స్చేంజ్లో కూడా ఫ్యూచర్ ట్రేడింగ్స్లో, లివరేజ్ ట్రేడింగ్లో ఉండకూడదు అనమాట. సో ఫ్యూచర్ లివరేజ్ ట్రేడింగ్లలో మీరు పార్టిసిపేషన్ అనేది చేయకపోతే మీ దగ్గర ఉన్నటువంటి క్రిప్టో ఏదైతే ఉందో దాన్ని సేఫ్గా ఉంచుకోగలరు. దానికంటే ఇంకా బెస్ట్ ఏంటి అంటే మీ దగ్గర ఉన్నటువంటి ఈ క్రిప్టో హోల్డింగ్స్ని ట్రస్ట్ వ్యాలెట్, మెటామాస్క్ లేకపోతే బిట్గెట్ అన్ని వ్యాలెట్స్ ఏవైతే ఉన్నాయో వెబ్ త్రీ వ్యాలెట్స్ వాటిలలో స్టోర్ చేసుకొని ఒక ఫైవ్ ఇయర్స్ అనో టెన్ ఇయర్స్ అనో టైం పీరియడ్ పెట్టుకొని దాని తర్వాత ఒక నిర్దిష్టమైనటువంటి ప్రాఫిట్ ఏదైతే ఉందో అది వచ్చిన తర్వాత మీరు మీ దగ్గర ఉన్నటువంటి క్రిప్టోని సెల్ చేయొచ్చు. సో ఇదండి ఈ crypto currency crash, market crash ఏదైతే ఉందో దాని గురించి అప్డేట్స్. సో ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే, నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి, మన CRYPTO INFORMATIKA YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి టెలిగ్రామ్ లేదా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అక్కడ మీకు క్రిప్టో మార్కెట్ గురించి అన్ని అప్డేట్స్ అనేవి తెలుస్తుంటాయి. Thank you అండి. Thank you everyone. Thank you very much.